నందమూరి అభిమానులతో పాటు తెలుగు సినీ ప్రియులంతా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న తాజా చిత్రం డాకు మహారాజ్. బాలకృష్ణ, బ్లాక్ బస్టర్ డైరెక్టర్ బాబీ కొల్లి కాంబోలో రాబోతున్నదట. ఆ చిత్రంలో ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటిస్తుంది. అయితే ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ మూవీ హై ఎక్స్పెక్టేషన్స్ మధ్య వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్స్లో విడుదల కానుంది. ఈ క్రమంలో మూవీ మేకర్స్ డాకు మహారాజ్ నుంచి వరుస అప్డేట్స్ రిలీజ్ చేస్తూ అంచనాలు మరింత పెంచుతున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన థర్డ్ సింగిల్ రాబోతున్నట్లు అధికారిక ప్రకటన విడుదల చేశారు. కొత్త సంవత్సరంలో మాస్ ధమాకా రాబోతుంది. డాకు మహారాజ్ థర్డ్ సింగిల్ జనవరి 4న యూఎస్లో, 5వ తేదీన ఇండియాలో విడుదల కాబోతుంది. ఇంక దబిడి దిబిడే అని రాసుకొచ్చారు. అంతేకాకుండా Balayya bold beauty Urvashi Rautela mass step వేస్తున్న ఫోటోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ ప్రేక్షకుల్లో భారీ అంచనాలు పెంచుతోంది.